అనుదిన ప్రార్థన. సామెతలు రెండు. సర్వోన్నతుడా, నా దేవా, నేటి ఉదయమున సజీవుడై మేల్కొని నా స్వరమెత్తి మీ మహోన్నతమైన నామమును మహిమపరచే కృపనొసగిన కృపామయుడా, నా పట్ల మీ కృపకై వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రభువా, నేను మీ మాటలను అంగీకరించుటకు, మీ ఆజ్ఞలను నా యొద్ద దాచుకొనుటకు, జ్ఞానమునకు నా చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించుటకు కృప చూపండి. దేవా, తెలివికై మొరపెట్టుచున్నాను, వివేచనకై మనవి చేయుచున్నాను. మీ యందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నాకు అనుగ్రహింపచేయుము. మిమ్మును గూర్చిన విజ్ఞా విజ్ఞానము నాకు అనుగ్రహించుము. ప్రభువా, బుద్ధి నన్ను కాపాడునట్లు, వివేచన నాకు కావలియుండునట్లు, నీతి న్యాయములను, యథార్థతను, ప్రతి సన్మార్గమును నాకు తెలియచేయుము. నా హృదయమున జ్ఞానము ఉంచుము, తెలివి నాకు మనోహరముగా ఉంచుమని కృపామయుడైన యేసుని పేరిట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.